డ్రైయర్స్, ఇది మేజర్ కాంట్రవర్సీ వస్తూ ఉంది. ఇంత మునుపు కూడా మేము చాలా ప్రయోగాలు చేసాం. మార్కెట్ కమిటీలో డ్రైయర్స్ పెట్టాం, ఆ ప్రయత్నాలు కూడా చేసాం. ఎక్కడైతే స్పెసిఫైడ్ కంటే కూడా ఎక్కువ తేమ ఉంటే దాన్ని డ్రై చేసి చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మొత్తం హార్వెస్టర్స్ వచ్చేసాయి. హార్వెస్టర్స్ వచ్చేసిన తర్వాత చాలా ఈజీ అయిపోతా ఉంది. అంతా 1 or 2 hours లో కంప్లీట్ చేసేస్తున్నారు. ఇక్కడ ఈ డ్రైయర్స్ ఇప్పుడు దగ్గర దగ్గర 1713 రైస్ మిల్స్ ఉంటే 394 రైస్ మిల్స్ లో మాత్రం ఈ యొక్క డ్రైయర్స్ ఉన్నాయి. అవి కూడా మీరు చూస్తే 23% కెపాసిటీ. రైస్ వచ్చే రైస్ లో 23% మాత్రం డ్రై చేసే పరిస్థితి ఉంది, మిగిలిన చేయలేని పరిస్థితి ఉంది. దీన్ని ఏ విధంగా చేయాలి? మొబైల్ డ్రైయర్స్ ఏమైనా వస్తాయా అంటే పొలంలోనే తీసి అక్కడనే చేయడానికి కాదు, హార్వెస్టర్ లోనే దీన్ని ఇంటిగ్రేట్ చేయగలుగుతామా? హార్వెస్టర్ లో కానీ ఇంటిగ్రేట్ చేయగలిగితే ఆటోమేటిక్ గా నేరుగా అక్కడికి వచ్చి రైస్ ఏదైతే ప్యాడీ వస్తుందో ప్యాడీ కూడా డ్రై అయిపోతే ఆటోమేటిక్ గా బ్యాగ్ లో వేసి రైస్ మిల్ పంపించే పరిస్థితికి వస్తుంది.